హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Chandrababu కేసుల్లో సిఐడికి మరొక షాక్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడానికి నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడేటప్పుడే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నిర్మాణమే జరగని రింగు రోడ్డు విషయంలో కుట్రకోణం ఉందని ఆంధ్రప్రదేశ్ సిఐడి చేస్తున్న వాదనలు ఆశ్చర్యానికి గురిచేస్తుందని చంద్రబాబు తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కోసం ఒక్క ఎకరా కూడా సేకరించలేదన్నారు. భూసేకరణ జరిగినట్లు ఒక్క కాగితమైనా ఏపీసీఐడి ఆధారంగా చూపగలదా అని ప్రశ్నించారు. రాజధాని అమరావతి నిర్మాణాన్ని ఏపీ ప్రభుత్వం నిలిపివేసిందని, రింగ్ రోడ్డు ప్రస్తావన ఇంకెక్కడ ఉంటుందని వ్యాఖ్యానించారు. పూర్తి స్థాయి వాదనలు వినిపించేందుకు సమయం లేకపోవడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టు విచారణ జరిపింది. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాజకీయ దురుద్దేశంతో కేసులు నమోదు చేశారని చంద్రబాబు తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. పిటిషనర్ దృష్టి మళ్లేందుకు యత్నిస్తున్నామన్నారు. పిటిషనర్ దృష్టి మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. రింగ్ రోడ్డు ఇప్పటికీ ఉనికిలో ఉందని భావించినట్లయితే 2014 నుంచి బాధ్యులైన అధికారులను ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుందన్నారు. కొందరు అధికారులు రెండు పడవలపై ప్రయాణం చేస్తున్నారు. వారు నీటిలో మునగడం ఖాయం. అమరావతి బృహత్తర ప్రణాళిక రూపకల్పన విషయంలో సింగపూర్, ఏపీ ప్రభుత్వం మధ్య ఒప్పందం ఉందన్న ఆయన నామినేట్ సుర్బానా జురాంగ్ సంస్థకు పలు పనులు అప్పగించారన్న సిఐడి ఆరోపణలు వాస్తవం లేదన్నారు. లింగమనేని సంస్థ యాజమాన్యానికి కంతేరు, నంబూరు గ్రామాల పరిధిలో పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన భూములున్నాయన్నారు. ఏపీ రాష్ట్రం ఏర్పడకముందు 2012లోనే ఆ సంస్థ భూములు కొనుగోలు చేసిందన్నారు. హెరిటేజ్ సంస్థ పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ అని 2014 మార్చి, ఏప్రిల్ నెలల్లో ఏపీలోనే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేస్తుందన్నారు. రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్పు ద్వారా ప్రయోజనం పొందాలనుకుంటే వ్యక్తుల పేరుపై భూములు కొంటారు కానీ సంస్థ పేరుపై ఎందుకు కొనుగోలు చేస్తారని సిద్ధార్థ లూథ్రా ప్రశ్నించారు. ఏపీ సిఐడి తరపు వాదులు వినిపించిన ఏజీ శ్రీరామ్ సిఆర్డీఏ చట్ట నిబంధనలను ఉల్లంఘించిన నేపథ్యంలో చట్టంలోని సెక్షన్ 146 కింద పిటిషనర్ను ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ పొందలేదన్నారు. రాజకీయ ప్రతీకారంతో కేసు నమోదు చేశామన్న ఆరోపణలో వాస్తవం లేదన్నారు. నేర తీవ్రతను దృష్టిలో ఉంచుకుని బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోరారు. మరోవైపు ఉచిత ఇసుక కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ ఇరువైపుల న్యాయవాదుల అభ్యర్థనతో సోమవారానికి వాయిదా పడింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.